How we go there, ma? You spoke to Bharat, ma?
I spoke to him.
Ray joint collector number రా. అంతేగా లేదు, అంతగా నీరు. It's not possible.
బయట కనుక్కోండి ఫ్యాక్టరీస్ దగ్గర దానికంటే ఒక 4-5 లక్షలు ఎక్కువ ఇప్పిస్తారు సార్ అని చెప్పి చెప్తాను.
99
49399611.
తీసుకో. ఎవరు ఇచ్చేది? ఆదాని వాడు రాను కూడా రాడు. Prabhakar Reddy, how are you sir? Collector is not there no sir. ఏం లేదు, మా ఊర్లో ఒక ఫ్యాక్టరీ యాక్సిడెంట్ అయింది sir. One file expired and two are at Bengaluru and two I'm here only. There Bengaluru. Okay sir. Why can't the last time government gave some compensation when there was accidents in the industries? Any small amount? No, because we had to be settled all these communist people and all sitting in the hospital. No, I spoke to them, they were ready for 20, then I said, no, not 20, 25. So if you can give me something, the whole matter will be okay, sir. Then I'll wait in the hospital. Please, please, please.
పోమ్మా, కూర్చోపోమ్మా.
నేను చెప్పింది దానికి ఒక ఇది ఉంటుంది, ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కూడా మనిషిని బట్టి, గుర్తు బట్టి, వాని ఆధారం అవన్నీ బట్టి ఇన్సూరెన్స్ దొరుకుతుంది. నీకు చెప్తే ఇప్పుడు నిజం చెప్తా, ఎందుకు రాదంటే వీళ్ళు ఏ దాంట్లో చేరినారు? కాంట్రాక్ట్ వీళ్ళు ఇండస్ట్రీ దాంట్లో మెంబర్లు వీళ్ళకు నెల నెల నీకు పెన్షన్ వస్తుంది 10,000 నుంచి 12,000. ఎందుకంటే ఇండస్ట్రీలో ఉండే వాళ్ళకు మన గ్రెనేడ్ కానీ అవన్నీ కానీ పిఎఫ్ అవన్నీ పట్టుకుంటారు. దానికి ఒక ఇది ఉంది దాంట్లో, ఎందుకంటే ముందే చెప్పాలి.
మీకు వస్తే తీసుకోండి.
వచ్చే తీసుకోండి అని చెప్పినాను.
అది వేరే కదా. ఇప్పుడు వచ్చేటైతే చెప్తాను 100%.
కాదు, ఇప్పుడు
రేపు మళ్ళీ నన్ను కష్టాల్లో
అంతే, అదే
ఒకవేళ ఏదైనా అడిషనల్ బెనిఫిట్స్ వస్తే తీసుకోండి మా లక్షణంగా అని చెప్పాను.
ఇప్పుడు సాయంత్రానికి కలెక్టర్ వచ్చి, కలెక్టర్ లేడు, మాట్లాడినా నీకు 1 లక్ష ఖర్చు వస్తాడు.
పెన్షన్ వస్తుంది చెప్పాను. పై ఖర్చులు వస్తాడమ్మా.
నేను గవర్నమెంట్ మళ్ళీ ఫోన్ చేసిన, కలెక్టర్ అంటే అయిపోయింది, కలెక్టర్ లీవ్లో పోయింది, సెలవులో పోయింది. పైకి రాస్తాం దాంట్లో కూడా ఇది మీ అదృష్టం. ఆల్రెడీ ఇండస్ట్రియల్ మినిస్టర్ మాట్లాడినా, టీజీ వెంకటేష్ కొడుకే భరత్ అన్నాను. ఏంటంటే చెప్పిన పోయినసారి ఇచ్చినారప్ప ఎన్జిఓలో ఉన్నప్పుడు, అప్పుడు కూడా నేను పోరాడితే 5 లక్షల నుంచి 6 లక్షలు ఇచ్చినాను. అర్థమైందా? ఊరికన్నీ ఎవరో చెప్పినట్టు కాదు. నీకు 10,000 నెల నెల నీ ఆయన తరపున నీకు వస్తాను. నీ ఉద్యోగం తెచ్చిపెడతాను నాతో ఎవరు ఇప్పుడు ఆయన హైదరాబాద్ నుంచి వస్తుందా? వస్తుందా? లేదా నేను నాతో మాట్లాడినా నేను ఉండననిందే రా. ఇప్పుడు
నిన్న ఉంది గెస్ట్ హౌస్.
మీది నేను మాట్లాడతాను, ఆడ కాకపోయినా ఏదో దాంట్లో నీది పెద్ద ప్రాబ్లం కాదు, మొన్న చేస్తాం. ఇవి నీకు వచ్చేది. గవర్నమెంట్ నుంచి వస్తే అవి కూడా తీసుకో.
తీసుకో. ఇన్సూరెన్స్ వచ్చినా కూడా తీసుకో తల్లి, నేను ఇష్టం అది.
అన్నీగా ఎందుకంటే చెప్పాలా ఉండు, వీళ్ళేమన్నా ఇన్సూరెన్స్ కట్టుకుంటే వస్తుంది 100%.
ఈ 30 లక్షలకు మాది అన్న బాధ్యత.
వీళ్ళందరినీ దాంట్లో లేబర్ దాంట్లో వారిని పాపం చెప్పాలా, వాడైతే పనికి మళ్ళీ వాడు ఈ కిందతో ఏమైనా తీసుకుపోదా పెట్టు, అలా కొంచెం పెట్టు బాబా, నీదేం చెప్పాలి పాపం. నీకైతే పెన్షన్ 100% వస్తుంది. నీకు ఒకవేళ ఇన్సూరెన్స్ ఉంటే నీకు తీసుకో, మేమేం వద్దన్నాం.
తీసుకోమ్మా, లక్షణంగా తీసుకో.
ఎందుకంటే ఒక ఫ్యాక్టరీ గురించి నాకు తెలుసు కాబట్టి చెప్తా.
ఆడ మీరు బయలుదేరి నీకు తెలిసిండొచ్చు కదా, ఏదో ఒకటి తీసుకోవాలి లక్షణంగా.
మాకేమో ఒకవేళ అట్టుంటే మేము సాయం చేసేది రెడీ కూడా చెప్తా.
మాట కూడా చెప్తాం మేము.
నేనేంటి చెప్పమంటావా చెప్పు. ఇప్పుడు అయిపోయేదానికి నేనేంటి చెప్పమంటావా?
నేనేంటి చెప్పమంటావా అంటాడు. ఇదమ్మా ఇవి నీకు ఓకే కదా తల్లి?
2 ఎకరాలు అసైన్ ల్యాండ్ కదమ్మా.
ఉండు. బాబా ఇచ్చి అంటే చేపిస్తా. ఉండు, మంచి నేను చెప్పదండి.
అంతే అంతే వాళ్ళు కూడా
నేను చూపిస్తే
అర్థం కాలే. పలానా సార్ ప్రభుత్వ భూమి ఉందని మీరు చెప్పండి, ఉంటే సార్ నేను చేపిస్తాను అంటున్నా.
చెప్తారులేమ్మా, అదే కనుక్కోవచ్చులేమ్మా, అదే కనుక్కోవచ్చులే, కనుక్కోవచ్చులే.
నేను చెప్పేది వినండి. మనము ఆ పాపకి ఏదంటే చెప్పకూడదు.
కాదండి, ఏం చెప్పలేదులే మనం.
ఉండు, ఊరికి చెప్తున్నా బాబా, నీకోసం ఎవరు ఎత్తారు, ఊరికి నలుగురికి వద్దు. ఉన్నాడు ఊర్లో చూడండి, రేపు ఎంఆర్ఓ పోయి ఉంది అంటే దాన్ని చేపిస్తాను. అంతేగాని ముందు ఊర్లో ఉందంటే మీరు ఆడో ఇస్తారు, మీకు ఇస్తారు. నేను చూడండి, నిజం చెప్తా, నేను చెప్పను మాట్లాడు. అర్థమైందా? ఈ కేసు ఏం పోదు, కేసు ఇట్లే ఉంటుంది, మళ్ళీ అయిపోతుంది అంటారు. మనం మాట్లాడితే కేసు కేసే,
మాట తప్పదు కదా.
యాడికి పోదు. ఎందుకంటే ఎఫ్ఐఆర్ పుట్టింది, పోస్ట్మార్టం చేస్తారు, అది కేసు కేసే. అర్థమైందా?
ఓకే కదమ్మా, మేమిద్దరం ఉండాంలేమ్మా, మేమిద్దరం అంటే అన్న ఉన్నట్లే.
నేను నీ నమ్మకం లేదా?
ఇంకా అన్నతో మాట్లాడలేములే.
కాదు, ఆ అమ్మాయి వీడికి రావాలంటే మేము ఇంటికాడ రావాలంటే భయం కాబట్టి ఎవరు మధ్యవర్తి
మా ఇద్దరంటే మా అమ్మ, నేను, రవి.
నువ్వు వద్దులే, ఎన్నిసార్లు వస్తావు కదా. ఒకసారి బాగా కూర్చోబెట్టి, ఎవరు వస్తారు కారు
మా వాళ్ళు తెలుసులేమ్మా అన్నకు.
వాళ్ళిద్దరే లేరు. చేద్దాం.
మంచిది బామ్మ.
Thanks చెప్పొద్దు, నీ కర్మ అంతే అయిపోయా, నీ కర్మ.
అంతే, నీ భర్తనేం తెచ్చలేమ్మా మేము, ఆ మాట చెప్పే వాళ్ళు
నీకైతే నేనైనా 10,000 నేను శాంక్షన్ చేస్తాను, నీకు వచ్చేటట్టు చేస్తాను.
చూడొస్తారు.
10 వస్తుందో 11 వస్తుందో 12 వస్తుందో 14 వస్తుందో నాకు తెలియదు, కానీ 10 చెప్తాను.
10 పైనే ఉంటుంది ఖచ్చితంగా ఉంది.
10 పైనే ఉంటుంది, నేను ముందే చెప్తాను. ఓకే, పోండి, అయిపోని రండి. నేను వాళ్ళతో మాట్లాడాడు. ఓనర్ ఈడ లేడు, లేదంటే గుజరాత్ కూడా లేడు, బాబులో ఉన్నాడు. అదే మాట్లాడు. నోరు మూసుకో.
సమస్య లేదమ్మా, మాట చెప్తే అయిపోతుందిలేమ్మా, చెప్పిస్తారు.
ఎవరో ఏం చేస్తున్నా నేను మీకు మాట్లాడుతున్నా, ఎందుకు అనుకుంటారు?
ఇప్పుడు మేము బాధ్యతకు మాట్లాడే వాళ్ళం, మా కంపెనీకి మేము సేవ చేయాల్సిన అవసరం మాకేముంది? ఇదిగో తల్లి, ఈడ కూర్చో.
కూర్చున్నారా?
సాయంత్రానికి అయిపోతాయి, మాట చెప్తే అయిపోయి.
కూర్చో.
అది ఏంది లేబర్ యాక్ట్ ఏమి అది? ఈ పాపకు పెన్షన్ అది ఏ దాని కింద వస్తుంది? కాదన్నా, ఇది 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 ఇన్సూరెన్స్ కాకుండా ఇది ఉంది కదా, ఏమి ఇప్పుడు వీళ్ళు ఏ దాని కింద వస్తారు? ఇండస్ట్రియల్ కాంట్రాక్ట్ సరే, వీళ్ళు దాని కింద ఉంటారా? ఎన్రోల్ అవుతారా? ఏ దాని కింద ఎన్రోల్ అయినారు వీళ్ళు? ఓ వీళ్ళకు లేబర్ యాక్ట్ కింద పెన్షన్ వస్తుంది కదా, దాన్ని ఏమంటారు? ఏమి అది? Correct, thank you thank you thank you.
ఓ పెట్టుకో మైకు.
Penna cement లో జరిగింది చాలా దురదృష్టకరం, ఎవరికి జరగకూడదు. ఇది మామూలుగా ఇక్కడే కాదు, ప్రతిసారి.